2001వ సంవత్సరంలో ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అధ్యక్ష, గౌరవ సభ్యులు స్టార్ట్ తీసుకోవాలా అధ్యక్ష? అధ్యక్ష అధ్యక్ష 2001వ సంవత్సరంలో సబ్జెక్ట్ మారుతున్నా
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, రన్నింగ్ కామెంటరీ ఆపండి. కౌశిక్ రెడ్డి గారు,
అధ్యక్ష, 2001వ సంవత్సరంలో అధ్యక్ష,
ఒక నిమిషం.
ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో
కౌశిక్ రెడ్డి గారు, రన్నింగ్ కామెంటరీ ఆపండి, కూర్చోండి ప్లీజ్.
ఆనాటి అధ్యక్ష, ఆనాటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అధ్యక్ష, ఆనాటి తెలుగుదేశం
కౌశిక్ రెడ్డి గారు,
అధ్యక్ష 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 ఒకనాడు please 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 okay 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 అధ్యక్ష
కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు,
అధ్యక్ష
ప్లీజ్ కూర్చోండి
అధ్యక్ష
ప్లీజ్.
అదే అదే అధ్యక్ష అధ్యక్ష please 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 అదే అధ్యక్ష అధ్యక్ష అదే అదే
కౌశిక్ రెడ్డి గారు,
అదే అధ్యక్ష
కౌశిక్ రెడ్డి గారు.
ఇదే సభ్యత సంస్కారం ఉండాలా? ఒక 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 అదే అధ్యక్ష అధ్యక్ష అదే అదే అధ్యక్ష.
అధ్యక్ష.